జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లి ప్రాంతంలో పోలీసులు భారీ స్థాయిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. పట్టణ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గౌడ్ ఆధ్వర్యంలో ఎస్ఐ సతీష్ నేతృత్వంలో ఈ తనిఖీలు బుధవారం రాత్రి కొనసాగాయి. తనిఖీల సందర్భంగా పోలీసులు వాహనదారులను ఆపి శ్వాస పరీక్షలు, బ్రీతింగ్ ఎనాలిజర్ టెస్ట్ నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన కొందరిని పోలీసులు పట్టుకుని కేసులు నమోదు చేశారు. అలాగే సరైన రిజిస్ట్రేషన్ పత్రాలు, లైసెన్స్, ఇన్సూరెన్స్ లేని వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ, జమ్మికుంట పట్టణంలో రోడ్డు ప్రమాదాలు నివారించడమే లక్ష్యంగా ఈ తనిఖీలు చేపట్టాం అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం చట్టపరమైన నేరమని, ఎవరు ఇలాంటి నిర్లక్ష్యానికి పాల్పడినా కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రజలు చట్టాలను గౌరవించి తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టే పనులు చేయరాదని ఆయన సూచించారు. రాత్రి వేళల్లో వాహనదారులు జాగ్రత్తగా నడవాలని, వాహన పత్రాలు పూర్తి స్థాయిలో ఉంచుకోవాలని సూచించారు. తనిఖీల్లో పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు. పట్టణ ప్రజలు పోలీసుల చర్యలను ప్రశంసిస్తూ రోడ్డు భద్రతకు ఈ చర్యలు అవసరమని అభిప్రాయపడ్డారు.
పేపర్.